Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి మీకైతే ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్యాక్ అయితే ఓపెన్ పెడుతున్నానండి, ఉక్సులు అనమాట. సో ఫస్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేసుకుందామండి. చూడండి, ఈ లైనింగ్ ఇంతకుముందు 2 మీటర్స్ అయితే తీసుకొచ్చారనమాట. సో వాళ్ళ మదర్కి అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. సేమ్ ఇదే కలర్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డాటర్కి అయితే చేస్తున్నానండి. ఇంకా చూడండి, కింద మొత్తం స్ట్రైట్గా లైన్ వచ్చేలాగా లైన్ అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత బ్యాక్ సైడ్ ఉక్సులు అయితే పెట్టుకుంటాం కదా, సో ఉక్సులకు కూడా ఇంకా ఉక్సుల సైడ్ కొంచెం ఒక పావు ఇంచు ఉండేలాగా క్లాత్ అయితే ఎక్స్ట్రా అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇంకా మార్కింగ్ అయితే ఎలా వేసుకున్నామో అలా యాజ్ it is మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలండి. కానీ ఇది మాత్రం చాలా బాగుంటుందండి బ్లౌజ్. ఇంకా వైట్గా ఉంటారు కదా, సో వాళ్ళకైతే చాలా సూపర్గా కనిపిస్తుంది అనమాట. ఫ్రంట్ సైడ్ వచ్చేసి అయితే ప్రిన్స్ కట్ అయితే చూపిస్తానండి. ఇంకా ప్రిన్స్ కట్ పైన నెక్ ఉంటుంది కదా, ఫ్రంట్ నెక్, అక్కడ అయితే వితౌట్ లైనింగ్తో అయితే net cloth వేసి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, కింద అలాగే ఉక్సుల సైడ్ అయితే మొత్తం స్ట్రైట్గా ఉండేలాగా అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. చూడండి, బ్యాక్ సైడ్ ఏ విధంగా షేప్ ఉందో అదే విధంగా షేప్ అయితే ఇవ్వాలి. సో నేనైతే మొత్తం కొలతలు అయితే తీసుకున్నానండి. మొత్తం డ్రా చేసిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. సో ఇక్కడ నెక్ వచ్చేసి నేను 7 ఇంచెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ ఇంకా ఆర్మ్ లెంత్ కూడా 7 ఇంచెస్ అయితే తీసుకున్నాను. సో బ్యాక్ సైడ్ ఉక్సులు అయితే పెట్టాలి కదా, సో ఉక్సుల సైడ్ అయితే ఒక పావు ఇంచు ఉండేలాగా అయితే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ అయితే పెట్టుకున్నానండి. నెక్స్ట్ నెక్ వచ్చేసి 4 ఇంచెస్ అయితే పెట్టుకున్నానండి. ఆ తర్వాత చూడండి, పైన ఇంకా చెస్ట్ లూజ్ ఉంది కదండి. చెస్ట్ లూజు వచ్చేసరికి అయితే నేను ఎంత కొలత తీసుకున్నానో దానిలో నుంచి అయితే హాఫ్ అయితే చేసుకోవాలండి. చేసుకొని చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత చంక రౌండ్ వచ్చేసి ఇక్కడ నేనైతే 1 ఇంచ్ అయితే పెట్టుకున్నాను. 1 ఇంచ్ పెట్టుకొని ఈ విధంగా రౌండ్ అయితే షేప్ ఇవ్వాలండి. ఆ తర్వాత చూడండి, పైన వచ్చేసి డోరీ లాగా అయితే కట్టుకోవాలి కదా వెనకాల సైడు. సో డోరీస్ అయితే పెట్టాలండి అక్కడ. కాబట్టి పైనుంచి అయితే 2 ఇంచెస్, మధ్యలో 1 ఇంచు గ్యాప్ వదిలేసి అలా మార్కింగ్ చేసుకున్నానండి. నెక్స్ట్ మీకు నెక్ ఎంత డీప్ ఉంది అని చెప్పేసి బ్యాక్ నెక్ డీప్ తీసేసుకొని అక్కడ వరకు మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఒక కింద నుంచి 3 ఇంచెస్ ఉండేలాగా అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఆ తర్వాత ఇక్కడ మధ్యలో నుంచి ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ సైడుకు ఒక పావు ఇంచు ఉండేలాగా అయితే చూసి మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇంకా ఏ విధంగా మార్కింగ్ అయితే పెట్టామో అక్కడ వరకు అయితే మొత్తం స్కేల్ తీసుకొని డ్రా అయితే చేసుకోవాలండి. చూడండి, నేనైతే ఫస్ట్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ పెట్టేసుకొని ఆ తర్వాత పావు ఇంచ్ దగ్గర అయితే లైన్ అయితే డ్రా చేస్తున్నాను. సో పావు ఇంచ్ దగ్గరికి మనం కటింగ్ చేసుకుంటే హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ వరకు అయితే కరెక్ట్ స్టిచ్చింగ్ అనేది వస్తుందన్నమాట. అందుకే నేను అలా అయితే పెట్టి చూపించాను. ఇంకా చూడండి, పైనుంచి అయితే ఈ విధంగా అక్కడ వరకు అయితే స్ట్రైట్గా స్కేల్ పెట్టేసుకొని మార్కింగ్ అయితే వేసేసుకొని డ్రా అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇంకా కింద డీప్ నెక్ ఉంది కదండి, సో ఆ డీప్ నెక్కి మొత్తం రౌండ్గా షేప్ అయితే ఇవ్వాలన్నమాట. కింద నుంచి మనం మధ్యలో ఎక్కడైతే 3 ఇంచెస్ వరకు మార్కింగ్ అయితే పెట్టుకున్నామో అక్కడ వరకు అయితే ఈ విధంగా షేప్ అయితే ఇవ్వాలండి. అలా ఇస్తే బ్యాక్ నెక్ షేప్ మాత్రం చాలా బాగా వస్తుందండి. అసలు స్టార్టింగ్లో అయితే చాలా ఇబ్బంది పడేదాన్ని అనమాట, నెక్ షేప్స్ ఎలా ఇవ్వాలి ఏంది అని చెప్పేసి. ఇంకా నాకైతే ఇలా చాలా ఈజీగా అయిపోయిందండి. ఇంకా మనం కరెక్ట్ నెక్ అనేది కరెక్ట్ తీసుకున్నాం అనుకోండి ఇంకా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకా చూడండి, ఈ విధంగా మొత్తం షేప్ అయితే ఇచ్చేసేయాలన్నమాట. ఇచ్చేసిన తర్వాత ఇంకా మొత్తం కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి మొత్తం ఒకటికి రెండు సార్లు అయితే చూడాలండి. చూడండి, మీకైతే ఒక బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను కదా, యాజ్ it is ఇదే విధంగా డిజైన్ అయితే పెట్టమని చెప్పారండి. అందుకే ఇంకా నేనైతే మీకైతే బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. సేమ్ ఇదే డిజైన్ అండి, మొత్తం వచ్చేసి చాలా బాగా వస్తుందన్నమాట. బిగినర్స్కి కూడా చాలా ఈజీగా అర్థమయ్యేలాగా అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నానండి. చూడండి, ఇంకా నెక్స్ట్ ఈ విధంగా మొత్తం మార్కింగ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా షోల్డర్ ఉంది కదండి. సో షోల్డర్ సైడ్ వచ్చేసి ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదండి. సో షోల్డర్ సైడ్ చంక వైపు ఉంటుంది కదా, అక్కడ సైడ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని కొంచెం డౌన్లోకి మార్కింగ్ అయితే కిందికి పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఇదేనండి బోట్ నెక్ బ్లౌజ్కి అయితే మొత్తం ఫుల్ షోల్డర్ లెంత్ తీసుకోవాలి. అదేవిధంగా భుజం పైన అయితే హాఫ్ ఇంచ్ కిందికైతే డౌన్ లాగా అయితే మార్కింగ్ వేసేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇంకా నార్మల్ నెక్కి మాత్రం అది వచ్చేసి ఇంకా నెక్ సైడ్ ఉంటుంది కదండి, నెక్ సైడ్ అయితే పావు ఇంచ్ ఉండేలాగా చూసుకొని కిందికైతే కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇదేనండి బోట్ నెక్కు అదేవిధంగా నార్మల్ నెక్కు ఉండే డిఫరెన్స్, భుజం పైన తేడా అనేది వస్తుందన్నమాట ఈ రెండింటికి. ఇంకా చూడండి, మొత్తం మనం ఏ విధంగా మార్కింగ్ వేసుకున్నామో ఆ విధంగా మొత్తం కటింగ్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇంకా మనం మార్కింగ్ ఎక్కడెక్కడ పెట్టామో అక్కడ టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. ఆ తర్వాత నెక్స్ట్ కింద వైపు కూడా నేనైతే ఇక్కడ ఉక్సు కాజా వైపు కూడా ఒక టక్స్ అయితే ఇస్తున్నాను. ఆ తర్వాత ఇంకా బ్యాక్ సైడ్ మొత్తం ఇలా హాఫ్ ఫోల్డింగ్ అయితే వేసేసుకొని ఆ తర్వాత అక్కడ నుంచి మనకి ఎంత లెంత్ కావాలో అంత అయితే చూసుకోవాలండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అక్కడ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు లెంత్ ఎంత కావాలి బ్యాక్ డాట్స్ కోసం అని చెప్పి చూసుకొని ఇంకా నేనైతే 3 ఇంచెస్ అయితే పెడుతున్నానండి. 3 ఇంచెస్ పెట్టేసి ఆ తర్వాత హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అటు ఇటు పెట్టుకున్నాం కదా, అక్కడ కత్తెరతో అయితే టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రన్నర్తో అయితే రబ్ చేసుకోవాలన్నమాట. రబ్ చేసుకొని ఇంకా కింద వచ్చేసి నేను ఈ విధంగా స్కేల్ పెట్టుకొని రన్నర్తో రబ్ చేసుకుంటానండి. అలా చేసుకుంటే ఇంకా 2 సైడ్స్ మార్కింగ్ అనేది పడుతుందన్నమాట. ఇంకా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ఇంకా చూడండి, బ్యాక్ అయితే మొత్తం కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నానండి. కాబట్టి హ్యాండ్స్ కట్ చేయాలంటే లైనింగ్ని ఈ విధంగా 2 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఇంకా స్కేల్ తీసుకొని కింద ఎక్కువ తక్కువ ఏమాత్రం ఉండకుండా చూసుకొని ఇంకా మొత్తం స్ట్రేట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది మొత్తం అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ లైనింగ్ని మళ్ళీ డబల్ ఫోల్డింగ్ అయితే వేసుకోవాలండి. అలా వేసుకుంటే 2 హ్యాండ్స్ అనేవి ఇంకా ఇక్కడే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా చూడండి, ఇక్కడైతే మీరు హెమ్మింగ్ చేసుకుంటారా లేదంటే మొత్తం హెమ్మింగ్ లేకుండా రివర్స్ మలుపుకొని స్టిచ్చింగ్ చేసుకుంటారా, దాన్ని బట్టి ఇక్కడ మనం అనేది పెట్టుకోవాలండి. సో నేను వచ్చేసి ఇక్కడ హెమ్మింగ్ అయితే ఏం పెట్టట్లేనండి. కాబట్టి ఒక పావు ఇంచు ఉండేలాగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇంకా హ్యాండ్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్ అండి. 4 ఇంచెస్కి అయితే అటు ఇటు మొత్తం మార్కింగ్ అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఇంకా స్కేల్తో అయితే డ్రా చేసుకోవాలండి. ఆ తర్వాత పైన హాఫ్ ఇంచ్ ఉండేలాగా అయితే ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని కింద ఆర్మ్ డౌన్ వచ్చేసి ఇంకా హాఫ్ ఫోల్డింగ్ అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని అక్కడ మార్కింగ్ అయితే పెట్టుకోవాలన్నమాట. మనం ఎక్కడ మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ ఈ విధంగా స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా అయితే చేసుకోండి. ఆ తర్వాత ఇంకా నేను వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ అయితే పెట్టమని చెప్పారు. సో ఇంకా బ్లౌజ్ నుంచి షార్ట్ హ్యాండ్స్కి లెంత్ అయితే తీసుకున్నానండి. అది వచ్చేసి 7 ఇంచెస్ అయితే వచ్చిందనమాట. ఇంకా 7 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అయితే వేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఇంకా బ్లౌజ్ రౌండ్ నెక్ ఎంత ఉందని చెప్పి చూసుకోవాలన్నమాట. హ్యాండ్ రౌండ్ ఎంత ఉంది అని. సో నాకు అది వచ్చేసి 8 ఇంచెస్ అయితే ఉందండి. నేను ఇంకా అక్కడికైతే మార్కింగ్ అయితే వేసేసాను. పైన షోల్డర్ దగ్గర అయితే ఇంకా 1.5 ఇంచ్కి అయితే మార్కింగ్ వేసేసుకొని ఇంకా ఈ విధంగా మొత్తం హ్యాండ్ షేప్ అనేది ఇచ్చుకోవాలండి. ఇచ్చుకున్న తర్వాత ఇంకా ఇక్కడ సైడు చంక సైడ్ అయితే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే పడుతుందన్నమాట. సో అది స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కటింగ్ అయితే చేసుకొని స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. చూడండి, ఇంకా బ్యాక్ నెక్ తీసేసుకొని నేనైతే హ్యాండ్ సరిపోతుందా లేదా అని చెప్పేసి చూసుకుంటున్నాను అనమాట. ఇంకా ఏ విధంగా అయితే మనం మార్కింగ్ అయితే వేసేసామో ఆ విధంగా మొత్తం అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చంక పెలికలు పడతాయి అన్నమాట. సో అవి మాత్రం మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు నేనైతే యాడ్ చేస్తానండి. అది మీకు స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ విధంగా రన్నర్ తీసుకొని ఈ విధంగా రబ్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా ఈజీగా అవుతుందన్నమాట. ఇంకా చూడండి, ఇక్కడ కూడా జాయింటింగ్ దగ్గర ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఆ తర్వాత మనం గుర్తుండడానికి పైన కూడా ఒక టక్స్ అయితే పెట్టుకోవాలండి. ఇంకా మనం ఎక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడ కూడా ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్యాక్ నెక్ అయిపోయింది, అదేవిధంగా హ్యాండ్స్ అయితే అయిపోయాయి కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి నేనైతే ప్రిన్స్ కట్ అయితే పెడుతున్నానండి. కాబట్టి ప్రిన్స్ కట్ బ్యాక్ ఓపెన్ వచ్చింది కాబట్టి ఫ్రంట్ సైడ్ వచ్చేసి క్లోజ్ అనేది రావాలండి. ఇంకా చూడండి, బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇంకా క్లోజ్ సైడ్ మన వైపు పెట్టుకోవాలి, లైనింగ్ ఓపెన్స్ ఆపోజిట్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా బ్యాక్ పార్ట్ మొత్తం దానిపైన అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం మార్కింగ్ అయితే వేసుకోవాలి. సో బ్యాక్ నెక్ సైడ్ అయితే ఉక్సు కాజా వైపు కొంచెం పావించ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టుకున్నాం కదా, అది అయితే మొత్తం అక్కడ వరకు అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవద్దండి. సో మనం ఉక్సు కాజాకి వదిలిపెట్టాం కదా, అది తీసేసి మిగిలిందంతా మార్కింగ్ అయితే వేసుకోవాలండి. సో నేను కటింగ్ చేసేది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ నెక్ వచ్చేసి కొంచెం చిన్నగా అయితే రావాలండి. కాబట్టి బ్యాక్ పార్ట్ పెట్టుకున్నప్పుడు పైన కొంచెం ఇంకా ఇటు సైడ్ చివరికి అయితే జరుపుకోవాలన్నమాట. కొద్దిగా ఒక పావు ఇంచు ఉండేలాగా జరుపుకోవాలి. అలా జరుపుకుంటే మనకి ఫ్రంట్ సైడ్ ఏమాత్రం లూజ్ అనేది రాకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఇంకా చూడండి, మొత్తం మార్కింగ్ వేసుకున్న తర్వాత నెక్ దగ్గర కూడా ఈ విధంగా రన్నర్ తీసుకొని అయితే స్కేల్ పెట్టుకొని రబ్ చేస్తున్నానండి. అలా రన్నర్తో రబ్ చేసినప్పుడు ఏమవుతుందంటే కింద మార్కింగ్ అనేది పడుతుందండి. పడితే ఇంకా దానిపైన ఇంకా మనం నెక్స్ట్ అనేది లైన్ డ్రా చేసుకోవడానికి ఈజీగా అవుతుంది. అందుకే నేను మీకు అలాగా చూపించాను అనమాట. ఇంకా చూడండి, నేనైతే ఇంకా మొత్తం మార్కింగ్ అయితే వేసుకున్నాను. షోల్డర్ దగ్గర కూడా ఈ విధంగా మొత్తం మార్కింగ్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇంకా ఫ్రంట్ నెక్ ఎంత ఉందని చెప్పేసి నేనైతే బ్లౌజ్ తీసుకొని అయితే చూస్తున్నాను అనమాట. సో ఫ్రంట్ వచ్చేసి నేను చెప్పాను కదండి స్టార్టింగ్లోనే మీకు, ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఏమాత్రం లైనింగ్ లేకుండా వేయాలండి. సో నేను ఇప్పుడు మీకు కొలత చూపిస్తున్న బ్లౌజ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అయితే ఉందండి. సో దాని లెంత్ ఎంత ఉందని చెప్పేసి నేనైతే చూసుకుంటున్నాను. నాకు పైన వచ్చేసి 3.5 ఉందండి. నెక్స్ట్ కింద వచ్చేసి 5.5కి అయితే ఉందన్నమాట. ఇంకా మనము కుట్లకు కూడా కొంచెము హాఫ్ ఇంచు అట్లా వదిలేసుకోవాలి కదా, కాబట్టి ఇంకా చూడండి, ఫస్ట్ నేనైతే పైనుంచి అయితే ఒక 5 వరకు అయితే మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి అంతే ఉందన్నమాట. కాబట్టి 5 ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా హాఫ్ ఇంచు ఈ కుట్లకైతే వెళ్ళిపోతుందండి. కాబట్టి ఇంకా 5.5 ఇంచెస్కి వస్తుంది కదా అని చెప్పేసి 5 ఇంచెస్ దగ్గర అయితే మార్కింగ్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇంకా మనం ఎక్కడ మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడైతే ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసుకోవాలండి.
నెక్స్ట్ వచ్చేసి మీకు ప్రిన్స్ కట్ బ్లౌజ్ అని చెప్పాను కదా, సో బ్లౌజుల్లో ఎంత లెంత్ ఉందని చెప్పేసి చూసుకోవాలండి. నాకైతే 2.5 ఇంచెస్ అయితే వచ్చిందనమాట. ఆ తర్వాత ఇంకా డాట్స్ కోసం అయితే నేను 2 ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. మీకు బక్కగా ఉన్నారనుకుంటే వాళ్ళకి 1.5 ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా నార్మల్గా ఉన్న వాళ్ళకైతే 2 ఇంచెస్ అయితే సరిపోతుందండి. ఇంకా లేదు ఎక్కువ ఉన్నారనుకుంటే 2.5 అంతా తీసుకోవాలన్నమాట. నేనైతే 2 ఇంచెస్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఫ్రంట్ మొత్తం పార్ట్ వచ్చేసి నాకైతే 7.5 ఇంచెస్ అయితే వచ్చిందండి. అక్కడ వరకు అయితే మార్కింగ్ అయితే వేస్తున్నాను. సో అందులో డాట్స్ అనేవి రాకూడదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎక్స్ట్రా మనకి ఎంత కావాలో అంత అయితే తీసుకోవాలండి. నేనైతే ఎక్స్ట్రా వచ్చేసి 2 ఇంచెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా పైన కూడా మనం పైన స్టిచ్చింగ్ చేసేటప్పుడు ప్రిన్స్ కట్ కాబట్టి స్టిచ్చింగ్ చేసినప్పుడు కొంచెం పావు ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ డాట్స్ దగ్గర వచ్చేసి ఇంకా మనం 4 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. నాకు ఇంకా 4 ఇంచెస్ అయితే కరెక్ట్గా సరిపోతుందని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా తీసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని స్కేల్తో అటు ఇటు మొత్తం అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకా చంక సైడు ఈ విధంగా పైనకి మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే చాలండి. ఇదే అన్నమాట ప్రిన్స్ కట్ వచ్చేసి. ఇంకా ఈ విధంగా మొత్తం మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత మనం చూసుకోవాలన్నమాట. ఒకటికి 2 సార్లు చెకింగ్ అయితే చేసుకోవాలండి. ఇదేనండి ప్రిన్స్ కట్ నెక్ అనేది ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు నేను చెప్పే విధానం కనుక నచ్చిందా ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా చూడండి, మొత్తం మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్ వేసేసుకున్నామో అక్కడ మొత్తం అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. మనం చూసుకొని మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకా ఫ్రంట్ సైడు లోత్ అనేది ఇవ్వాలి కదండి. సో ఇప్పుడు నేను లోత్ అనేది మార్కింగ్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం అయితే మార్కింగ్ అయితే వేస్తున్నానండి. ఒక పావు ఇంచు ఉండేలాగా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. వేసేసుకొని ఇంకా మనం ఎక్కడైతే మార్కింగ్ అయితే వేసుకున్నామో యాజ్ it is అక్కడ నుంచి మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలండి. సో మనకు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయిపోయింది, అదేవిధంగా హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ కింద నేనైతే డాట్స్ అయితే పెట్టాను కదా, సో అక్కడైతే మొత్తం ఈ విధంగా కత్తెరతో అయితే టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. ఆ తర్వాత ఇంకా చంక సైడ్ కూడా టక్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఇచ్చుకున్న తర్వాత ఇంకా రన్నర్ ఉంటుంది కదా, రన్నర్తో అయితే మనం ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో దానిపైననే మొత్తం రబ్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే ఇంకొక సైడ్ మార్కింగ్ అనేది పడుతుందన్నమాట. ఇంకా అలా పడినప్పుడు ఈజీ అయిపోతుంది మనకి స్టిచ్చింగ్ చేసుకోవడం. నెక్స్ట్ నెక్ వైపు కూడా ఈ విధంగా టక్స్ అయితే ఇచ్చానండి. ఇంకా చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి మొత్తం డార్క్ బ్లూ కలరు చమ్కీతో అయితే ఉందండి ఈ blouse piece. So blouse piece వచ్చేసి 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. చేసేసుకొని వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఓపెన్స్ మనకు ఆపోజిట్ ఉండేలాగా, అదేవిధంగా క్లోజ్ మన సైడ్ ఉండేలాగా అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి, అదైతే క్లోజ్ సైడ్ ఉండే వైపు అయితే వేసుకోవాలండి. సో ఫ్రంట్ వచ్చేసి క్లోజ్ అనమాట, అందుకే క్లోజ్ సైడ్ వేసుకోవాలి. బ్యాక్ వచ్చేసి ఓపెన్ కదా. ఇంకా మనమైతే బ్లౌజ్ పీస్లో చూసి మొత్తం సెట్ చేసుకోవాలండి. ఇంకా చూడండి, నేనైతే ఏ విధంగా సెట్ చేస్తున్నానో ఆ విధంగా చూసి మొత్తం అయితే పెట్టుకోవాలండి. మనకు కరెక్ట్గా వస్తుందా రావట్లేదా అని చూసుకోవాలన్నమాట. తర్వాత ఇంకా నేనైతే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నానండి. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా అయితే చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. సో ఇది వచ్చేసి మొత్తం ఈ బ్లౌజ్ వచ్చేసి మొత్తం చెమ్కీతో ఉంది కదా. సో అది కట్ చేస్తుంటేనే అసలు చెమ్కీలు మొత్తం అయితే ఊడిపోయి కింద పడిపోతున్నాయి అనమాట. అన్నిగనం చెమ్కీస్ వస్తున్నాయండి. ఇంకా చూడండి, నేనైతే ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేశాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ మొత్తము క్లోజ్ వైపు అయితే ఉంది కదండి. సో మొత్తం కటింగ్ చేసిన తర్వాత ఇంకా ఓపెన్ అయితే చేసేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. 2 పార్ట్స్ లాగా అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేస్తున్నానండి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి డోరీస్ అయితే పెట్టమని చెప్పారు కదండి. సో ఇక్కడ హ్యాండ్స్ పక్కల కొంచెం ప్లెయిన్ నెట్ అయితే ఉంది కదండి, అదైతే తీసేసుకొని నేను ఆ నెట్ వచ్చేసి డోరీస్కి అయితే రెడీ చేసుకుంటానండి. ఎందుకంటే ఇది మొత్తం వచ్చేసి చెమ్కీ వరకు ఉంది కదండి, కాబట్టి ఇంకా నేనైతే ప్లెయిన్ క్లాత్ అయితే తీసేసుకొని ఇంకా నేనైతే డోరీస్ అయితే ఈ ప్లెయిన్ క్లాత్ అయితే పెడదామని అనుకున్నానండి. అదేవిధంగా కింద హ్యాంగింగ్స్ లాగా ఒక 3 అయితే పెట్టమని చెప్పారు. సో ఇంకా నేనైతే అది వచ్చేసి చెమ్కీ క్లాత్తో అయితే ఈ క్లాత్తోనే పెడతానండి. అలా పెడితే డోరీస్ చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. ఇది నెట్ క్లాత్ కదా, ఇంకా చాలా త్వరగా అయితే వస్తాయండి. డోరీస్ రెడీ చేసుకోవడం ఈజీ అయిపోతుంది. ఇంకా చూడండి, మొత్తం నేను బ్లౌజ్ కటింగ్ అయితే మొత్తం అయితే చేసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, అదేవిధంగా హ్యాండ్స్ మొత్తం కటింగ్ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకైతే ఫ్రంట్ పార్ట్ సైడు కొంచెము ఓపెన్ అయితే పెట్టాలని చెప్పాను కదండి. సో నేను ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టుకోలేదన్నమాట. కాబట్టి నేను బ్లౌజ్ పీసు అదేవిధంగా లైనింగ్ పీస్ అనేది సపరేట్ అయితే చేశానండి. చేసి ఇంకా దాని దగ్గర అయితే మార్కింగ్ అయితే పెడతానండి. చూడండి, పైనుంచి వచ్చేసి నేను 3 ఇంచెస్ అయితే తీసుకోవాలని చెప్పాను కదండి. సో పైన నుంచి అయితే చూసుకోవాలన్నమాట. చూసేసుకొని 3 ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే పెడుతున్నానండి. ఇంకా అది మొత్తం స్టిచ్చింగ్ చేసేవరకు నాకు ఇంకా స్టిచ్చింగ్లోకి వస్తుందని చెప్పేసి నేనైతే 3 ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే వేశాను. వేసేసి ఇంకా ఆ విధంగా ఎక్కడైతే మార్కింగ్ వేసామో స్కేల్ తీసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. సో ఆ మధ్యలో 2 ఇంచెస్ ఉంది కదండి, ఆ 2 ఇంచెస్ అనేది మనకు వితౌట్ లైనింగ్తో అయితే ఓపెన్ అయితే వస్తుందన్నమాట. ఇంకా మొత్తం అయితే నెట్ క్లాత్తో అయితే వస్తుందండి. మీకు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఎలా ఏ విధంగా అని చెప్పేసి అర్థమవుతుందన్నమాట. తర్వాత ఇంకా పైన వచ్చేసి బోట్ నెక్ లాగా అయితే ఈ స్కేల్ అయితే తీసేసుకొని మొత్తం బోట్ నెక్ షేప్ అయితే ఇచ్చుకోవాలండి. ఇచ్చుకొని ఇంకా తర్వాత ఇది వచ్చేసి నేను తర్వాత అయితే కటింగ్ అయితే చేస్తానండి, ఇప్పుడైతే చెయ్యను అనమాట. ఇంకా నెక్స్ట్ మీకు ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైతే మీలో కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కావాలంటే నేనైతే నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఖచ్చితంగా చూపిస్తానండి, చూడండి. కానీ ఇది మాత్రం చాలా బాగుంటుందండి. ఈ మోడల్ బ్లౌజెస్ అయితే సూపర్గా కనిపిస్తాయి అన్నమాట. ఎవరికైనా భలే సెట్ అవుతుందండి. బక్కగా ఉన్న వాళ్ళకైనా సరే, లావుగా ఉన్న వాళ్ళకైనా సరే బాగా సెట్ అవుతుందన్నమాట. కాబట్టి ఎవరికైనా ఇష్టం ఉంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెడతానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.